పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ తల్లి ఒంగబెట్టేసిందట. అలా పాకిస్తాన్ ప్రపంచానికి దాని గొప్పదనం చూపించుకుందామనుకునే ప్రయత్నంలో ఉన్నదాన్ని పోగొట్టుకుంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటే బిఎల్ఏ అనే గ్రూప్ రెండు వేలవ సంవత్సరంలో పాకిస్తాన్ నుండి స్వాతంత్రం సాధించడానికి ఏర్పడింది. ఇది పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో జరుగుతున్న ఒక పెద్ద ఉద్యమం. బలూచిస్తాన్ పాకిస్తాన్లోని ఒక విభజిత ప్రాంతం. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మూడు దేశాల మధ్య ఉంది. ఈ ప్రాంతంలో బలోచ్ ప్రజలు నివసిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం విభజన తర్వాత బలూచిస్తాన్ పాకిస్తాన్లో చేర్చబడింది. బలూచీల అసంతృప్తి నలభై ఏడులోనే ప్రారంభమైంది. అప్పటి పాకిస్తాన్ సైన్యం బలూచిస్తాన్లో ప్రవేశించి ఆ ప్రాంతాన్ని ఆక్రమించింది. బలూచీల స్వాతంత్రం కోసం పంతొమ్మిది వందల డెబ్బైలో నవాబ్ అక్బర్ బుగ్టి నేతృత్వంలో పోరాటం జరిగింది. అయితే రెండు వేల ఆరులో బుగ్తిని పాకిస్తాన్ సైన్యం హత్య చేసింది. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు అలుముకున్న వేళ బిఎల్ఏ కూడా తమ పోరాటాన్ని సాయుధంగా తీసుకుంది. అదను చూసుకుని బలూచిస్తాన్ పాకిస్తాన్ సైన్యంపై, ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేశారు. ప్రపంచంలో కొందరు బిఎల్ఏని స్వాతంత్ర పోరాట యోధులుగా చూస్తుంటే మరికొందరు ఈ హింసాత్మక చర్యలను ఖండిస్తున్నారు.